ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రెవిన్యూ శాఖలో పట్టుబడ్డ అవినీతి తిమింగలం ఆర్ఐ రెడ్డప్ప. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండల తహసీల్దార్ కార్యాలయంలో లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ ఆర్ఐ రెడ్డప్ప. ఏసీబీ దాడుల్లో పట్టుబడ్డ ఆర్ఐ. కార్వేటినగరంలోని తహసీల్దార్ కార్యాలయంలో బుధవారం రైతు నుంచి లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఆర్ఐ రెడ్డప్ప. వివరాల్లోకి వెళ్తే కార్వేటినగరంలోని తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న ఆర్ఐ రెడ్డప్ప అదే గ్రామానికి చెందిన రఫీ అనే రైతు పాస్ పుస్తకం కనిపించకపోవడంతో తమకు ఈ పాస్ బుక్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని అనేక మార్లు విన్నవించుకున్న తనకు లంచం 25,000 కావాలంటూ డిమాండ్ చేయగా తమది పూర్తిగా పట్టా భూమి అని దానికి పాస్బుక్ ఇప్పించడానికి అంత ఇవ్వలేమని తాను పేద రైతునంటూ వేడుకొని 7,000 తీసుకుని పనిచేయవలసిందిగా కోరగా ఆర్ఐ రెడ్డప్ప పనిచేయాలా కాలయాపన చేశాడని మళ్లీ మళ్లీ తన దగ్గరకు రైతు వెళ్లి తన పాస్బుక్ విషయం ఏమైందంటూ ప్రశ్నించగా మరింత డబ్బుకు తనకు కావాలని డిమాండ్ చేశారని మళ్లీ మళ్లీ డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో తనకు రైతు వెంటనే ఏసీబీ వారికి సమాచారం అందించి వారి సమక్షంలోనే డబ్బులు ఇవ్వడంతో నేరుగా అధికారిని additional SP Devaprasad, ACB DSP Jessie Prashanti మరియు అధికారులు ఆయన్ను ప్రత్యక్షంగా పట్టుకుని విచారణ చేస్తున్నారు.
మా అన్నది పాస్బుక్ దారిపోయింది. ఈ పాస్బుక్ గురించి సచివాలయంలో పాస్బుక్ అప్లై చేశాము. పాస్బుక్ అప్లై చేసిన తర్వాత ఆర్ఐ గారి దగ్గర ఫైల్ వచ్చింది. ఫైల్ వచ్చిన తర్వాత నా దగ్గర వచ్చారు. నా దగ్గర వచ్చిన తర్వాత 25,000 నన్ను డిమాండ్ చేయడం జరిగింది ఆర్ఐ గారు రెడ్డప్ప.
ఎవరు? పేరు?
సో అతను నేనేం చెప్పానంటే అంత అవ్వడం కాదు సార్, ఇది ఒరిజినల్ మొత్తం పట్టా ల్యాండ్, నాకేం ముటేషన్ చేయడం లేదు మీరు అనేసి నేను అడగడం జరిగింది. సో అతను వచ్చేసి మళ్ళీ వచ్చేసి ఒక 7,000 రూపాయలు అడగడం జరిగింది. 7,000 రూపాయలు తీసుకోవడం తర్వాత అది ఎవరికి తెలియదు. సో ఆ తర్వాత వర్క్ చేస్తాడనుకుంటే నాకు 3 సార్లు ఫైల్ రిజెక్ట్ చేయడం జరిగింది. సో ఏమంటే అది 7 డేస్ అయింది, 7 డేస్ అయింది, రిజెక్ట్ అయిపోయింది. మళ్ళీ కొత్తగా అప్లై చేయి, డాక్యుమెంట్ లేదంటే డాక్యుమెంట్ కానీ మళ్ళీ రీసెంట్గా 10 రోజుల ముందు డాక్యుమెంట్ కానీ అన్ని డాక్యుమెంట్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అతను 12,000 రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. సో ఈరోజు వచ్చేసి నేను ఆల్రెడీ మన గత ఒక నెల రోజుల ముందు వచ్చేసి ఏసీబీ మన అడిషనల్ ఎస్పీ సార్ గారికి, డిఎస్పీ మేడం గారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. సో ఈరోజు నిన్న మొన్న మొత్తం మనము సార్ని చేసి ఎంక్వైరీ చేయడం ద్వారా ఈరోజు రెడ్ హ్యాండ్గా మన కార్వేటి నగర్ పాసంత వీధిలో ఆయన్ని రెడ్ హ్యాండ్గా పట్టడం జరిగింది. సో మనకు ఇంతవరకు వర్క్ చేయలేదు కాబట్టి ఎంతోమంది దగ్గర, నా ఒక్కరి కాదు, ప్రతి నగరంలో ఉండే మండలంలో ఉండే అందరూ ఇదే కంప్లైంట్ అతని గురించి, అమౌంట్ తీసుకుంటే వర్క్ చేయడం, అమౌంట్ తీసుకుంటే వర్క్ చేయడం. సో అందుకనేసి ఈరోజు అతను రెడ్ హ్యాండ్గా దొరకడం జరిగింది. ఈ దాడులు నిర్వహించిన ఏసీబీ డిపార్ట్మెంట్కి నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చెప్పండి.
మాకు ఫిబ్రవరి మంత్లో స్పందన పిటిషన్ ఒకటి రిసీవ్ చేసుకున్నామండి. సో దాన్ని వెరిఫై చేసుకొని కంప్లైంట్తో మాట్లాడినప్పుడు కార్వేటి నగరంలో ఉన్న ఆర్ఐ రెడ్డి అప్పన్ అతన్ని ఏదైతే కంప్లైంట్ వాళ్ళ బ్రదర్కి చెందిన ల్యాండ్కి సంబంధించి పాస్బుక్ ఇవ్వడం కోసము, ఆ ప్రాసెస్ చేయడం కోసము ఒక 12,000 బ్రైబ్ డిమాండ్ చేశారు. సో దాన్ని వెరిఫై చేసుకొని డీజీపీ గారి ఆదేశాల మేరకు తిరుపతి ఏసీబీ టీం అండి, అడిషనల్ ఎస్పీ దేవప్రసాద్ సార్ ఆధ్వర్యంలో మేము వచ్చి ఇక్కడ కంప్లైనెంట్ ఎప్పుడైతే కంప్లైనెంట్ పిలిచి రెడ్డి అప్పన్ ఆర్ఐ బ్రైబ్ రిసీవ్ చేసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఈరోజు అట్ అరౌండ్ 5:25 PM. Further investigation అంతా జరుగుతుంది.